Please do subscribe to Prajabheri News Channel.
నేను అనుకోలేదు మరి అదే. అవునా, సరే, నేను అడిగి చెప్తా మరి సైజు. సైజు మనోళ్ళేమో.
నగరంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నిన్న సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థిని అక్కడ ర్యాగింగ్ చేయడం జరిగింది, కొట్టడం కూడా జరిగింది. గతంలోనే అనేక ఘటనల వల్ల జూనియర్ విద్యార్థులు అనేక బాధలు పడ్డారు. ఈ విషయాన్ని సంబంధిత ప్రిన్సిపాల్ దృష్టికి కూడా గతంలో తీసుకెళ్ళినాం. గతంలో ఘటన జరిగినప్పుడు కూడా ర్యాగింగ్ను అరికట్టాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేసినా కానీ ఎక్కడ కూడా అధికారులు చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఎన్నో పోరాటాలతో ఈరోజు మెడికల్ కళాశాలను ఈరోజు మనం సాధించుకున్నాం. సాధించుకున్న తరుణంలో ఇటువంటి ఘటనలు తరచుగా జరిగితే విద్యార్థులు ఇక్కడ అడ్మిషన్లు తీసుకోవడానికి, ముఖ్యంగా అమ్మాయిలు కూడా ఈరోజు అనేక బాధలు పడతారు. ఇక్కడ అడ్మిషన్ తీసుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి వెంటనే ఈ ర్యాగింగ్ భూతాన్ని అరికట్టాలి. ఏదైతే జూనియర్లు సీనియర్లు జూనియర్లు తేడా లేకుండా ఈరోజు అక్కడ కలిసిమెలిసిగా ఉండాలి. అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ఈరోజు సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మెడికల్ కాలేజీ కాకుండా నిజామాబాద్ జిల్లాలో ఆ ప్రభుత్వ హాస్టల్స్లో కానీ ప్రైవేట్ హాస్టల్స్లో కానీ ఎటువంటి ఘటన జరిగినా పీడిఎస్ విద్యార్థి సంఘ దృష్టికి తీసుకురావాలి. ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలి. మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈరోజు పీడిఎస్గా మేము సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తున్నాం.